ఏడు పాయింట్ ఏడు ఆరు పాయింట్ నాలుగు బ్యాక్ టు బ్యాక్ ఈ తీవ్రతతో వచ్చిన భూకంపం కారణంగా ప్రస్తుతం బ్యాంకాక్ లో, థాయిలాండ్ లో ఎలాంటి పరిస్థితి కనిపిస్తుందో మనం చూడొచ్చు. బహుళ అంతస్తుల భవనాలు పేక మేడలా కూలిపోయి ఇక వేలాది మంది ప్రజలు ఎటు వెళ్లాలో తెలియక ఎక్కడికక్కడే స్టక్ అయిపోయి కనిపిస్తున్నారు. ఆఖరికి విమానం ఎక్కేందుకు రన్వే మీద ఉన్న ప్రయాణికులంతా కూడా అక్కడే అలా రన్వే మీదే పడుకుని పోయిన దృశ్యాలు మనం చూసాం. ఇక మెట్రో స్టేషన్స్ నుంచి వందలాదిగా వేలాదిగా ప్రయాణికులు ఒకరినొకరు తోసుకుంటూ ఆ మెట్రో స్టేషన్స్ నుంచి బయటకు వచ్చిన దృశ్యాలు మనం చూసాం. ఎటు వెళ్లాలో తెలియక, ఏం చేయాలో పాలుపోక ఒక అర్థం కాని అయోమయ పరిస్థితిలో ముఖ్యంగా బయట నుంచి వచ్చే టూరిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ నరకప్రాయంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్లాలో తెలియదు. ప్రస్తుతం ఆ థాయిలాండ్ ఎయిర్పోర్ట్ లో లాక్డౌన్ ప్రకటించినట్టుగా తెలుస్తోంది. ఎక్కడ రోడ్డు మీద ఏ వెహికల్స్ కనిపించడం లేదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనపడటం లేదు. ఆ లోకల్స్ అంతా ఎవరికి వారే కార్లలో దూర ప్రదేశాలకి తరలి వెళ్ళిపోతున్నారు. అండ్ ఈ టూరిస్టులు ఎవరైతే ఉంటారో ఈ టైంలో వాళ్ళని పట్టించుకునే నాథుడే ఉండడు. ముఖ్యంగా మన ఇండియన్స్ చాలా మంది వెకేషన్ కోసం, ముఖ్యంగా ఇది సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా చాలా మంది ఫ్యామిలీస్ తో సహా థాయిలాండ్ ట్రిప్పులకు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఖచ్చితంగా వందలాది మంది అక్కడ చిక్కుకుపోయి ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. ఇంతకు ముందు కూడా ఇలాగే థాయిలాండ్ కి ట్రిప్ కోసం వెళ్ళిన మన తెలుగు వాళ్ళు మనతో మాట్లాడిన దృశ్యాలు మనం చూసాం. ఎక్కడికక్కడే భారీ ఎత్తున రోడ్లపై వెహికల్స్ అన్ని ఆగిపోయాయని చెప్తూ ఉన్నారు. సో మొదటి భూకంప తీవ్రత ఏడు పాయింట్ ఏడైతే రెండవ భూకంప తీవ్రత ఆరు పాయింట్ నాలుగు. బ్యాక్ టు బ్యాక్ ఇంత ఎక్కువ తీవ్రతతో ఒక్కసారిగా భూకంపం సంభవించడంతో తీవ్ర భయానకమైన వాతావరణం కనిపిస్తోంది. అపార్ట్మెంట్స్ కావచ్చు, బహుళ అంతస్తుల బిల్డింగ్స్ కావచ్చు, పేక మెడల్లా కూలిపోయాయి. ఇప్పుడు వీటిలో వేలాది మంది, వందలాది మంది చిక్కుకుపోయి ఉంటారు. మరోవైపు మృతుల సంఖ్య కూడా భారీ ఎత్తున పెరిగే ప్రమాదం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆస్తి నష్టం ఏ స్థాయిలో ఉందో కళ్ళ ముందు కనిపిస్తోంది. కానీ ప్రాణ నష్టం గురించి ఊహించుకుంటేనే భయమేస్తోంది. ఆ స్థాయిలో ప్రస్తుతం విధ్వంసకర వాతావరణం ఇటు థాయిలాండ్ లో కావచ్చు, Myanmar లో కావచ్చు, బ్యాంకాక్ లో కూడా కనిపిస్తోంది. రోడ్లపై ప్రజలంతా ఎలా పరుగులు తీస్తున్నారో మనం చూడొచ్చు.